అందరికీ నమస్కారం. ఈమని కిషోర్ కుమార్, కృష్ణా జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి, జగ్గయ్యపేట నియోజకవర్గం. మరి జనసేన పార్టీ అధినేత, మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా మరి చేపట్టినటువంటి బృహత్తరమైన కార్యక్రమం జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం. మరి నాలుగో విడత ఈ రోజు నుంచి, అదేవిధంగా 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు మొదలవుతుంది. మరి ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కళ్ళు పాల్గొని ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చాలా ప్రెస్టేజ్గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మరి భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీ అయినా కానీ, ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఆలోచించిన ఈ విధంగా మన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి మన కార్యకర్తల కోసం, జన సైనికుల కోసం, వీర మహిళల కోసం ఈ కార్యక్రమం చేపట్టారు. మరి ఏ రోజు ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ఏదైనా ప్రమాదవశాత్తు గాయం జరిగినా కానీ, మరణించినా కానీ మన పార్టీ 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. అదేవిధంగా ట్రీట్మెంట్ ఖర్చుల కోసం 50,000 రూపాయలు కూడా పార్టీ ఇస్తుంది. మరి ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలోనూ ఎక్కడికక్కడ క్రియాశీలక వాలంటీర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు మీ మీ మండల అధ్యక్షుల్ని ప్రతి ఒక్కరిని సంప్రదించి, గ్రామ పార్టీలో నాయకులు ఉంటారు, ప్రతి ఒక్కరిని సంప్రదించి ప్రతి ఒక్కళ్ళు జనసేన పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఈ సభ్యత్వం తీసుకోవాల్సిందిగా నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. జై జనసేన, జై హింద్.